గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి 5 ప్రశ్నలు అడుగుతున్నాను. ఈ 5 ప్రశ్నలకు మీరు సూటిగా సమాధానం చెప్పగలిగితే ఈ రోజు నుంచి ఇంక ఎప్పుడు కూడా మిమ్మల్ని ప్రశ్నించం. మొట్టమొదటి ప్రశ్న, రైతులకు మీరు అధికారంలోకి రాగానే సంతకం పెట్టినటువంటి రుణమాఫీ పూర్తిగా చేయగలిగారా? రుణమాఫీ కావాలని ప్రజలు మిమ్మల్ని అడిగారా? మీరు మేనిఫెస్టోలో పెట్టారు. ఆ రోజేం ప్రజలు మిమ్మల్ని అడగలేదే ఇలా చేయండి అయ్యా అని. మీరు చేస్తానని హామీ ఇచ్చారు. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ మాట్లాడుకుందాం. 2, కాపులకు రిజర్వేషన్. కాపు కులం మొత్తం వచ్చి, కాపు సామాజిక వర్గం మొత్తం వచ్చి మిమ్మల్ని అడిగారా కాపు రిజర్వేషన్లను కల్పించండి సార్, మీరు మేనిఫెస్టోలో పెట్టండి అని? మీరు పెట్టారు. వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఉద్దేశం ఏదైనా కానీ మీరు పెట్టారా లేదా? మీరు చేయగలుగుతున్నారా? ఒకవేళ మీకు నిజంగానే చిత్తశుద్ధి ఉందంటే పెట్టే ముందే బీసీ సంఘాలని ఒప్పించుకుని మీరు చేశారా? ఇది 2 కులాల మధ్య చిచ్చు పెట్టడం కదా, బీసీల మధ్య కాపుల మధ్య. పోనీ రిజర్వేషన్ కల్పిస్తే అది నిలుస్తుందని మీరు అనుకుంటున్నారా? ఎందుకు ఇచ్చారు హామీ? 3, ప్రత్యేక హోదా గురించి ఆ రోజున తిరుపతిలో మీరు వెంకయ్యనాయుడు ఇద్దరూ కలిసి ప్రధానమంత్రిని ఒప్పించి 10 ఏళ్లు కాదు 15 ఏళ్లు కావాలి, ప్రత్యేక హోదా లేకపోతే ఈ రాష్ట్రం ఎందుకు పనికిరాదని చెప్పి ఆ రోజున అడిగారా లేదా? అది మిమ్మల్ని ప్రజలు అడిగారా? మీరు ఇలా అడగండి సార్ మా తరఫున అని మీకు మీరు వెంకయ్యనాయుడు అధికారం కోసం ఆ రోజున హామీ ఇచ్చారు. మరి ఈ రోజు దీనికి సమాధానం చెప్పండి. నిరుద్యోగ యువత బాబొస్తే జాబ్ వచ్చిందని ఆంధ్రప్రదేశ్లో ఉన్న గోడలు మొత్తం రాశారు. ఒకవేళ రాకపోతే నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్పారు. ఎక్కడొచ్చింది? ఎవరికి ఉద్యోగాలు వచ్చినాయి? ఎవరికి నిరుద్యోగ భృతి ఇచ్చారు? ఇది మీ మేనిఫెస్టోలో పెట్టారు. ఏమండి, సాధ్యం కాని హామీలు మీరు మేనిఫెస్టోలో ఎలా పెడతారండి? ఆంధ్రప్రదేశ్ విడిపోయిన ఆంధ్రప్రదేశ్ స్ట్రెంగ్త్ ఎంత, ఆర్థిక వివరాలెంత మీకు తెలుసు. కానీ ఎందుకు హామీలు ఇచ్చారు? ఓట్లు కావాలి మీకు, ప్రజల్ని ఆకర్షించాలి. ఆకర్షితులైనటువంటి ప్రజలు ఈ రోజున తిరిగి అయ్యా మీరు చెప్పిన చేస్తా అన్నారు చెయ్యము అని అంటే అని అడిగితే మీరు అభివృద్ధి నిరోధకులు అనే మాట మాట్లాడుతున్నారే. ఎవరు అభివృద్ధి నిరోధకులు? ఎవరు చేతగాని హామీలు ఇవ్వమన్నారు మిమ్మల్ని? ఈ రోజున అవినీతి ఏ స్థాయిలో ఉంది? ఆంధ్రప్రదేశ్లో ఏ నియోజకవర్గంలోకైనా వెళ్ళి అడగండి, అవినీతి ఏ స్థాయిలో ఉంది? మట్టి, ఇసుక, ఇక ప్రతి గవర్నమెంట్ బిల్డింగ్ పెట్టాలన్నా, కాంట్రాక్టర్లు చిన్న చిన్న కాంట్రాక్టర్లు చేసుకోవాలన్నా సరే, రియల్ ఎస్టేట్ వాళ్ళని, ప్రతి వాళ్ళని హింస. ఆఖరికి మందు షాపులు పెట్టుకున్న వాళ్ళని కూడా వాళ్ళ షాపుల నుంచి డబ్బులు రాకపోతే ఎదురుగా బెల్ట్ షాపులు పెట్టిస్తారు. నా జిల్లాలో నాకు తెలిసి ఒక పెద్ద పోస్టులో ఉన్నటువంటి ఒక వ్యక్తి కుమారుడు ఈ రోజున ఒక నియోజకవర్గంలో విచ్చల విడిగా సంపాదించుకుంటూ బెదిరింపులు చేస్తూ సాక్షాత్తు ఒక కోర్టు భవనం కట్టడానికి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కోర్టు భవనం శాంక్షన్ చేస్తే ఆ కాంట్రాక్టర్ని లంచం అడిగి లేకపోతే ఆ బిల్డింగ్ కట్టద్దు అని చెప్పారు. అదే మా జిల్లాలో మా కోర్టులో. ఇది నిజం కాదా? ఆఖరికి కోర్టులను వదలటలేదు, ఇడ్లీ బండోళ్ళని వదలటలేదే, వైన్ షాప్లను వదలటలేదే, రోడ్ల మీద బండి అట్టికాయల బండ్లను వదలటలేదే. ఏమిటండి ఇది? ఇదా ప్రజలు మిమ్మల్ని నుంచి కోరుకుంది. ప్రజల్ని హైదరాబాద్ నుంచి అమరావతికి తరలించింది మీరు కాదా? మేము అడిగితే ఎందుకు వచ్చారండి ఆ రోజు అక్కడి నుంచి ఇక్కడికి? వచ్చే ఆలోచన ఉన్నట్టయితే మీరు ఎందుకు ఖర్చు పెట్టారండి అసెంబ్లీకి, సెక్రటేరియట్కి? ప్రశ్నించకూడదు మిమ్మల్ని. ప్రశ్నిస్తే ప్రవచనాలు చెప్తారు మీరు. చాగంటి కోటేశ్వరరావు గారి పోస్ట్ తీసుకుంటారు మీరు. మీరు చెప్పే ప్రవచనాల్లో ప్రతిరోజు పెట్టేటువంటి సమావేశాల్లో అధికారులు నిద్రపోతున్నారు ఆ ప్రవచనాలు వినలేక. చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి ఎంతసేపు మసిపూసి మారేడుగా చేస్తారు? ఎంత అవినీతిమయమైపోయింది చెప్పండి. ఇక్కడ మీరు చేయగలిగినవి పెట్టండి మేనిఫెస్టోలో. ఏ రాజకీయ పార్టీ అయినా చెయ్యలేని అంశాలను పెట్టద్దు. మన పిల్లలకి సరైనటువంటి పాఠశాలలు ఉన్నాయా? సరైనటువంటి ప్లే గ్రౌండ్స్ ఉన్నాయా? సరైనటువంటి విద్యాబోధన, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వగలుగుతున్నారా మీరు? డిఎస్సీలు పెడతారు. డిఎస్సీలు పెట్టే ముందు క్వాలిటీ కంట్రోల్ చేయలేకపోతున్నారు. క్వాలిటీ ఉన్న అధ్యాపకులను రిక్రూట్ చేయలేకపోతున్నారు. ఉన్న అధ్యాపకులకు సరైన అవకాశాలు ఇవ్వలేకపోతున్నారు. ఇవన్నీ ఆలోచించరు. ఇవాళ మా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎటువంటి పరిస్థితి ఉంది చెప్పండి? ప్రతి ఒక్క చోట అవినీతి, గుళ్లల్లో అవినీతి, హాస్పిటల్లో అవినీతి, కాంట్రాక్టర్లో అవినీతి, ఆర్ఎండ్బిలో అవినీతి, రెవెన్యూలో అవినీతి, ప్రతి చోట అవినీతి మయమైపోయింది ఆంధ్రప్రదేశ్. ఏమండి, ఏమీ లేని ప్లేసులో పెట్టుబడులు పెట్టుకోవడానికి అనుకూలంగా ఉన్న రాష్ట్రం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మన మీద ముష్టి చెప్తుంది. ప్రతి దాంట్లో నెంబర్ 1, జీడీపీలో నెంబర్ 1, న్యూజీడీలో నెంబర్, ఎవడికి కావాలని నెంబర్ 1లో ఉద్యోగం లేనటువంటి నెంబర్ 1 రాష్ట్రం ఎవడికి కావాలి చెప్పండి? ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది రాష్ట్రంలో చెప్పండి? దయచేసి ఇంకా ఈ సొల్లు వద్దండి. మీరు చేయగలిగితే న్యాయం చేయండి ప్రజలకి, లేకపోతే ఎదురుదాడులకు దిగవద్దు. నాకు తెలుసు మీరు ఇప్పుడు జరిగే ఈ వైజాగ్ ఉద్యమాన్ని మీరు నీరుగారుస్తారు, కానీ అదే మీరు వేసే మొదటి పప్పులో కాలు. గుర్తుపెట్టుకోండి, వైజాగ్ ఉద్యమాన్ని మీరు ఖచ్చితంగా తొక్కుతారు, మాకు తెలుసు. మీరు ఇంకొక 5 లక్షల కోట్లు, 6 లక్షల కోట్ల రూపాయలు రేపు పొద్దున సమ్మిట్లో వచ్చినాయి అని చెప్తారు. పోయిన 4, ఇప్పుడు ఒక 5, 9, 10 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు పెట్టారు. 60 దేశాల నుంచి జనాభా టికెట్లు వేస్తే ఎవడైనా వస్తాడు, టిక్కెట్లు వేస్తే ఎవడైనా వస్తాడు వైజాగ్కి. ప్రతి వాళ్ళకి మీరు ఇస్తున్న హాస్పిటాలిటీ ఏమిటి? ఏమిటి ఇదంతా? ఎందుకింత దుర్మార్గం? ప్రజలు మిమ్మల్ని అడిగారా ఇవన్నీ? మీరు మేనిఫెస్టోల్లో పెట్టిన అంశాలను అడుగుతుంటే మీరు కోపం వచ్చేస్తా ఉంది. కోపం వచ్చినంత మాత్రం ఏం జరగదు సార్. ముందు అవినీతిని కంట్రోల్ చేయండి, మీ అధికారులను కంట్రోల్ చేయండి, మీ మంత్రుల్ని కంట్రోల్ చేయండి, మీ ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయండి. ఆ తర్వాత ప్రజల దగ్గరకు రండి.
ప్రజలు యువత చేసుకునే ఉద్యమాన్ని ఈ రోజున అత్యధికంగా యువత ఇవాళ ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ రాష్ట్రానికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళి వీళ్ళు ఉపాధి వెతుక్కోవాలి? రాష్ట్రాలు వదిలి, దేశాలు వదిలి మన ఆడపిల్లలు నానా ఇబ్బందులు పడుతుంటే ప్రత్యేక హోదా వస్తే పరిశ్రమలు వస్తాయి. పరిశ్రమలు వచ్చినట్టయితే మనకు మన రాష్ట్రం నంబర్ 1 రాష్ట్రంగా ఎదుగుతుందని ఆశపడి ఆ రోజున అందరూ మీకు సపోర్ట్ చేస్తే ఈ రోజున అది కాదంటే ఇది ఇస్తా ఉన్నారు, ఇది కాదంటే ఏమిటిది? ఎవరి స్వార్థం?